దైవజనుడు అన్నాడు. ఆయన ఏమన్నాడు తెలుసా? ప్రార్థించుట మానక చేయవలెను అని అన్నాడు. నిజమే, ప్రార్థనను మనం మానక చేయాలట. కొన్ని మనము మానిపివేస్తాం. మనకు నచ్చని కూర ఉంటే తి తినడం మానేస్తాం. మనకు నచ్చని వస్తువులు ఉంటే ముట్టడం మానేస్తాం. కానీ ప్రార్థన మాత్రం ఆ మిషనరీ చెప్పాడు, ఏమన్నాడంటే ప్రార్థన మనం ఎన్నడూ కూడా మానకూడదట. మానితే ఏమైపోతుందమ్మా? అపవాది మన కుటుంబంలో ప్రవేశిస్తాడు. అందుకే ప్రార్థనను చాలాసార్లు అపవాది డిస్టర్బ్ చేస్తుంది. యేసు ప్రభు కూడా నలభై దినాలు ఉపవాసం ఉంటే ఏం చేసింది? ఏం చేసింది తల్లి? డిస్టర్బెన్స్ చేయడానికి వచ్చింది. ప్రార్థనను జరిగితే ప్రార్థన ద్వారా బలమైన కార్యాలు జరుగుతాయని అపవాదికి తెలుసు. అందుకే అపవాది ఏం చేస్తుంది? మనిషిలో ఉండే ఒక ఆత్మ సంబంధమైన మనస్సును తొలగించాలని దాని యొక్క ఉద్దేశం. కానీ ప్రార్థనతో మనం ఏం చేయాలంటే పట్టుకోవాలి, ప్రార్థనను పట్టుకోవాలి. జాన్ వెస్లీ అనే ఒక మంచి భక్తుడు అన్నాడు, ప్రార్థనట మనం పట్టుకోవాలట, విడిచిపెట్టొద్దు. ప్రార్థన పట్టుకుంటే సమస్యలను దేవుడు ఏం చేస్తాడట? ఊడ్చేస్తాడట. మరి ఈరోజు కూడా మనం ఏం చేయాలంటే చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి ప్రార్థన చేయడానికి. మనము ప్రార్థన చేయడానికి చాలా బలంగా యాక్టివ్గా తయారు కావాలి. అట్లా ఉంటే మనల్ని దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ప్రార్థన ద్వారా మేళ్ళను దయచేస్తాడు. దేవుడు నలభై దినాలు ఉపవాస ప్రార్థన తర్వాత దేవుడు ఏం చేసింది తెలుసా? పవర్ఫుల్ అయిపోయిందంట. ఇప్పుడు అపవాదం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దేవుడు శారీరకంగా బలహీనంగా ఆత్మ సంబంధంగా శక్తి పొందుకున్నాడు. ఈ ప్రార్థనలు కూడా ఏం చేస్తాయి తెలుసా? మన ఆత్మకు బలాన్ని దయచేస్తాయి. మీ నోటితో చెప్పండి అమ్మా, ఈ ప్రార్థనలు మనకేమిస్తాయి? ఆత్మ సంబంధమైన ధైర్యాన్ని ఇస్తాయి. ఈ ప్రార్థన ద్వారా ఏం చేస్తారంటే ఒక నిరీక్షణ ఉంటుంది. లేదు లేండి ఈరోజు సమస్య రా మన దగ్గర నుంచి పోకపోవచ్చు, కానీ తప్పకుండా దేవుడు ఏం చేస్తాడు? ఈ సమస్యను తీసేస్తాడు. ఎందుకంటే ఆత్మ సంబంధమైన బలం మనకు కావాలి. ప్రార్థనలోనే అపశక్తి ఉంటుంది.